ఈ మధ్యలో నువ్వు టీవీ ఛానల్ టీవీలో షోస్ చేసావు కదా సొంతంగా?
అదే నేను అమృతం అన్న సీరియల్ తర్వాత నేను బయట వాళ్ళు ఎవరికి చేయలేదండి.
అమృతం సొంతమేనా అది?
కాదు కాదు, అది గంగరాజు గారు జస్ట్
గంగరాజు గారు అది ఫస్ట్ స్టార్ట్ చేసాం.
అంటే ఒరిజినల్గా నన్ను బాగా ప్రొజెక్ట్ చేసింది జనాల్లోకి ఆ సీరియల్. ఆ డైరెక్టర్ అంతా ఏలేటి ఇచ్చారు.
బట్ అమృతం ఈ రోజు కూడా పాపులర్ అది. ఈ రోజు కూడా మళ్ళీ మూడోసారి నాలుగోసారి ఇష్యూ చేస్తే మళ్ళీ అది ఎరగదీస్తుంది అది.
అవునండి అవునండి, మంచి టీం అండి అది, మంచి చాలా మంచి టీం అది.
సూపర్ టీమ్.
అందరూ ఇప్పుడు ఆ కెమెరామెన్ బాహుబలి కెమెరామెన్ వాళ్ళందరికీ ఫస్ట్ హీరో నేనే సెంధిల్కి.
<chuckles>
చాలా మంచి డైరెక్టర్ అండి అతను, భలే డైరెక్టర్ అండి చంద్రశేఖర్. టేస్ట్ ఉన్న టీం అండి అది. దాని తర్వాత నేను బయటకు వచ్చాను అక్కడి నుంచి. ఒక వన్ ఇయర్ అంతా చేశాను. నా తర్వాత మళ్ళీ మా మొత్తం నరేష్ చేశాడు. నేను అప్పుడు మా టీవీ కొత్తగా పెట్టాను. మా టీవీ పెట్టాక మా టీవీలోని మొగుడ్స్ పెళ్ళామ్స్ అనే ప్రోగ్రామ్ నన్ను అడిగారు. అది మీరు లేకపోతే నువ్వు గొల్లపూడి మారుతీరావు చేయవలసిన ప్రోగ్రాం. ఆ ఇరవై ఏళ్ళ క్రితం నాకు ఏముంటుంది భార్యాభర్తల గురించి చెప్పమంటే అంత నాలెడ్జి. దాన్ని నా స్టైల్లో చిన్న కామెడీ టీం చేశాను. నా పక్కన చేసిన అమ్మాయి సురేఖవాణి కూడా అండి, కొత్తగా ఫస్ట్ అది సురేఖవాణి గారు కూడా
భలే చేశారు. అంటే అప్పుడు తెలుగులో కొత్త అది పడవలు వేసేసి పడవల్లో వెళ్ళిపోయి ఓల్డ్ సాంగ్స్ పెట్టి బాగా చేశారు అప్పుడు.
పెట్టేసి ఓల్డ్ సాంగ్స్ పెట్టండి పెట్టి అది ఇదెంత హిట్ అయిందో అదే అంత హిట్ అయింది. అంటే ఒక ఛానల్కి మా టీవీ కంటే అప్పట్లో హై రేటింగ్ వచ్చిన ప్రోగ్రామ్ ఇది. అప్పుడే మురళీకృష్ణ గారు నువ్వు ప్రొడ్యూసర్గా ఉన్న సీరియల్ తీసు కదండి ఆయన నోట్ అవుట్ వస్తే మురళీకృష్ణ గారు సరే అని చెప్పండి, ఆలస్యం అమృతం విషయం అని దాని ప్రొడ్యూసర్గా మారాను. నాకు దాని తర్వాత అర్థమైంది టీవీ ప్రొడక్షను డైలీ సీరియల్ అయితే ఎంత ఈజీ, ఏ ఎపిసోడ్కి ఆ ఎపిసోడ్ అయితే ఎంత కష్టం అని. ఒక ఆర్టిస్ట్గా ఉన్నాడు ప్రొడ్యూసర్ అయితే నేను ఆర్టిస్ట్గానే ఉండేవాడిని అక్కడ.
అవును.
నేను ప్రొడ్యూసర్గా అసలు పట్టించుకున్నాను కదా. మీరు వచ్చారు ఫస్ట్ డే, మీరు మీ చేత అనుకుని నేను క్లాప్ కొట్టించాను కదా ఫస్ట్ మీతోనే.
ఆలస్యం. అవును.
అవును, సారథి స్టూడియోలో సెట్ వేసి సారథి స్టూడియోలో సినిమాలో సంపాదించి మొత్తం పెట్టాను అక్కడ.
అవును. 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 <chuckles>
ఎందుకంటే ఆ ఒక్క ఎపిసోడ్ కదండి, కొంచెం మిగిలింది అనుకోండి అది తీసుకెళ్ళి నెక్స్ట్ ఎపిసోడ్లో పెట్టలేం. ఏ ఎపిసోడ్కి ఆ ఎపిసోడ్ తక్కువ వస్తే మన్నాడు షూటింగ్ పెట్టాలి.
అవును. అవును.
మన్నాడు షూటింగ్ పెట్టాలంటే ఈ రోజు ఎంత అయిందో ఇంచుమించు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మళ్ళీ మన్నాడు అవుతుందండి ఖర్చు.
మళ్ళీ ఖర్చు. అవును.
కానీ ఎంజాయ్ చేశానండి ప్రొడ్యూసర్గా. ఆరు నంది అవార్డులు వచ్చినాయండి నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓన్ నా ఓన్ ప్రొడక్షన్ అండి, అన్నీ అన్నీ నా ఓన్ ప్రొడక్షన్కి.
హ్మ్.
ఆ తృప్తి ఉంది. డబ్బులు పోతే మళ్ళీ సంపాదించేసుకోవచ్చు పెద్ద అసలు కేరేజ్ ఎప్పుడు. ప్రతి
దీంట్లో రోజాని పెడదామని ఎందుకు ఐడియా వచ్చింది? రోజా అసలు ఆవిడ అప్పటికి మ- పెద్ద స్టార్ కదా అప్పటికే.
రోజా మూడు ఫిల్మ్స్లో పెద్ద హీరోయిన్, మేము ఇద్దరం చాలా సినిమాలు చేస్తాం. మేము ఇద్దరం కూడా బయట రోజా గారు నేను బాగా క్లోజ్.
హ్మ్.
నాయుడు గారి సినిమాలో రోజాని బుక్ చేసినప్పుడు అండి రోజా డాన్స్ నేర్చుకునేది. నేను ఫస్ట్ రోజాని చూసిన అక్కడే.
హ్మ్.
దాని తర్వాత సర్పయాగం అనుకుంటా, అవునా?
సర్పయాగం. హ్మ్.
సర్పయాగంలో రోజా హీరోయిన్. అప్పటికి మనం వచ్చి నాలుగైదేళ్ళు అవుతుంది అప్పటికే.
అప్పుడు అవును సార్.
తను చాలా బాలకృష్ణ గారి పక్కన, చిరంజీవి గారు అందరి పక్కన హీరోయిన్గా చేస్తుంది. నేను దాంట్లో విలనో కామెడీయో కామెడీ విలన్ ఏదో చేస్తూ రోజా క్లోజ్. తర్వాత కాలక్రమేణా రోజా కొంచెం ఖాళీ అయ్యిందండి. ఇట్లో నేను బిజీ, మూడు స్పెల్లమ్స్లో బిజీ అయ్యాక అర్జెంటుగా వేరే అమ్మాయిని చూడవలసి వచ్చింది.
హ్మ్.
కొన్ని అనుకోని కారణాల వల్ల, అంటే ఈ అమ్మాయి తిరుపతి మొక్కు, సురేఖ వాణి గారు ఏదో అవ్వటం, మొత్తానికి ఎందుకో ఎవరెవరిని చేద్దాం చాలామంది ఎవరెవరిని అంటే అర్జెంట్ డేట్ దగ్గరికి వచ్చింది.
ఒక్క నిమిషం, ఇక్కడ కొ- కొ- కొంచెం డౌట్ నాకు. అసలు సురేఖ వాణిని ఆవిడ తిరుపతి మొక్క లేకపోతే అది నా నాలాంటి వాళ్ళంతా మీరిద్దరు మొగుడు పెళ్ళాలని అడిగితే మార్చేశారు.
చిచ్చిపావు
అట్లా పుకార్లు ఉండే కదా.
అపాన్ my profession అండి.
అంటే నా చిచి నీ మీద నీ మీద నీ మీద డౌట్లు ఏం లేవు నాకు.
లేదు లేదు, సరదా ఇప్పుడు ఫోన్లో మాట్లాడదాం. ఏ కాదు కాదు, అప్ప
నీ శీలం మీద కానీ ఆమె శీలం మీద కానీ డౌట్లు లేవు. కానీ అప్పట్లో నిజంగా వీళ్ళిద్దరు మొగుడు పెళ్ళాలన్న లెవెల్లో ఉండేది.
అని ఉండేదండి. అవును, ఆ డౌట్ వచ్చి మా ఆవిడ కూడా ఎప్పుడు బయటికి రాని రెండు మూడు సార్లు షూటింగ్ కూడా వచ్చింది. సరదాగా అంటున్నా. ఏ ఎవరు నమ్మినా నమ్మకపోయినా సురేఖ వాణి గారినండి వన్ ఇయర్ ఆవిడ ఎలా ఉంటుందో నాకు తెలియదు. నా పక్కన చేసిన ఎందుకు చెప్పమంటారా, నా పర్సనల్ మేకప్ మ్యాన్ మళ్ళీ ఆ కంపెనీ మేకప్ మ్యాన్.
ఉమ్, ఉమ్,
మార్నింగ్ ఆ అమ్మాయి ఫోర్ ఓ క్లాక్ వచ్చండి, వెన వెనకాల జడ మొత్తం అంతా మేకప్ వేసుకొస్తే అప్పుడు చూసేవాళ్ళు లొకేషన్ షార్ట్లో. ఆ రెండు మూడు ఎపిసోడ్లు అయిపోయాక నేను ఫస్ట్ వెళ్ళిపోతానండి. మళ్ళీ ఆవిడకి మేకప్ తీయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, నేను ఉండను. ఆ మేకప్ తప్పితే వేరే మేకప్లో నేను ఎప్పుడు ఆవిడ చూడలేదండి.
ఉమ్,
ఒకరోజు ఇప్పటికే ఆవిడ అంటుంది ఎప్పుడైనా కనిపిస్తే, ఒకరోజు నేను మురళీకృష్ణ గారిని కలవటానికని మెట్లు ఎక్కుతున్నాను ఆఫీస్లోకి వెళ్ళటానికి, ఒక అమ్మాయి దిగుతుందండి.
ఉమ్,
హాయ్ అండి శివాజీ గారు అంది.
ఉమ్.
వాయిస్ ఎక్కడ విన్నాను అనిపిస్తుంది కానీ హాయ్ హాయ్ అమ్మా ఎంప్లాయ్ ఏమో అనుకుని వెళ్ళిపోయాను. మన్నాడు ఇంకొన్ని నెలల తర్వాత షూటింగ్ వస్తే ఏంటండి అసలు పలకిస్తే కూడా పలకలేదని, నువ్వు అనుకూడదమ్మా సారీ నేను ఎంతవరకు హెయిర్ ఉంటే ఎవరు అనుకున్నాను నేను.
<laughs>
దాని తర్వాత మీ ఇద్దరం కలిసి సినిమాలు నా ఓన్ ప్రొడక్షన్ కూడా చేస్తుంది అమ్మాయి.
ఉమ్,
నా ఓన్ ప్రొడక్షన్ కూడా రెండు సీరియల్స్ నాతో యాక్ట్ చేసింది.
ఉమ్.
చాలా మంచి అమ్మాయి, చాలా కంఫర్ట్గా ఉండేది.
రోజా దగ్గర నుంచి మధ్యలో వెళ్ళాం సురేఖ రోజా సంగతి.
అయితే సురేఖ వాణి గారు ఏదో మొత్తానికి ప్రాబ్లం వచ్చింది, అర్జెంటుగా మార్చాలంటే ఏం చేయాలంటే నేను నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి కదా నా చేతిలో పెట్టినప్పుడు. ఇప్పుడు మా ఇద్దరిది మీరు అన్నట్టు మూడు పిల్లలు అనుకుంటూ మా ఇద్దరిది సూపర్ డూపర్ హిట్ అయిపోయాక మళ్ళీ నేను కొత్త అమ్మాయిని తీసుకొచ్చాను అనుకోండి, తత్త తత్త అంటే నేను వెనకపోతాను.
అవును. అవును.
మళ్ళీ
అవును.
రోజా గుర్తొచ్చింది, అంటే రోజా ఫోన్ చేశాను, ఒకసారి అర్జెంటుగా వస్తాను కలవాలంటే, శివాజీ నేను ఇక్కడే ఉంటున్నాను, మన పంజాగుట్ట దగ్గర ఒక అపార్ట్మెంట్స్ ఏదో దాంట్లో ఉంటున్నానంటే అదే రోజు వెళ్ళా.
ఉమ్, ఉమ్,
ఏంటి అని, రోజా ఇలా నేను మూడు పిల్లం చేస్తున్నాను, ఏ చూస్తాను చాలా బాగుంది అన్నాను. నాతో చేయకూడదు కదా, డెఫినెట్గా చేస్తాను శివాజీ, ముందు డేట్లు చెప్పు అంది.
హ్మ్.
రేట్లు డేట్లు రెండు చెప్పానండి, మీరు చెప్తే నమ్మరు. సురేఖ వాణి గారితో ఎంత కంఫర్ట్, ఎందుకంటే ఒక వ్యక్తి చేశాక మళ్ళీ రెండో వ్యక్తి ఎవరు చేసినా కూడా పేరు రావటం ఇంపాసిబుల్. అమృతం అన్నీ గుర్తుపెట్టుకుంటారు తప్పితే నా తర్వాత ఎంతమంది చేసినా సరే గుర్తుపెట్టుకోరండి.
అవును.
అలాగే వాళ్ళు చేసాక నేను చేసినా అంతే.
అవును. అవును.
రోజా వచ్చి ఒక పెద్ద హీరోయిన్, ఆ అమ్మాయి వచ్చి సెట్కి వచ్చి తిని ఏమనుకున్నా అంటే, ఓ ఇంతకుముందు చేస్తే మేము ఒక రోజు లాస్ట్ డే మూడు ఎపిసోడ్లు చేయాలి, ఫస్ట్ డే రెండు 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 మూడు చేయాలండి, అయ్యే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ డేనే మూడు ఎపిసోడ్లు చేసింది రోజా.
హ్మ్.
ఒకరోజు నాకేదో ఫారెన్ వెళ్తానని చెప్పి మార్నింగ్ సెవెన్కి వచ్చండి, అంత పెద్ద హీరోయిన్, అప్పుడు పాపులర్ హీరోయిన్, ఐదు ఎపిసోడ్లు చేసి అన్న మీరు ప్రొడ్యూస్ చేశారు, ఐదు ఎపిసోడ్లు చేస్తే ఎవరి వల్ల అవుతుందండి?
అబ్బబ్బా! ఇంపాసిబుల్. ఇంపాసిబుల్.
రోజా గారు చేశారు.
హ్మ్.
ఆశ్చర్యపోయాడు సెట్ సెట్ అంతా.
హుహు.
ఐదు ఎపిసోడ్లు అంటే మాట అన్న, ఐదు సార్లు డ్రెస్సులు మార్చాలి, మేకప్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
Morning seven o'clock start చేస్తే ఒంటి గంట రెండు అయింది ఆ రోజు.
హ్మ్.
నాకు అంత హెల్ప్ చేసింది.
హ్మ్.
అదే ఫస్ట్ ఇది నేనే తీసుకొచ్చాను ఒక విధంగా రోజా గారిని.
అవును.
మరి అంతకుముందు చేసినట్లయితే దాని తర్వాత అత్తా కోడల్లోనూ ఇంకో ప్రోగ్రాము, బతుకు జట్కా బండ్లు లాంటివి ఉన్నాయి కదా చేసినట్టు ఫస్ట్ టీవీలో నాకు తెలిసేది.
ఈ తర్వాత చాలా చేసింది. తర్వాత చాలా అవును.
అవును.
బ్రహ్మాండంగా చేసింది అప్పట్లో.